ఇందులో దాసోహాలు సమర్పిస్తూ, భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ, విచ్చేసినటువంటి భగవద్ బంధువులందరికీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క కృపా కటాక్షములందరికీ కలుగుగా కానీ స్వామిని ప్రార్థిస్తూ, చిన్నప్పుడు అందరం పాడేవాళ్ళమే, బహుశా చాలామందికి తెలిసి ఉండొచ్చు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు అని చిన్నప్పుడు బాగా పాడించేవాళ్ళు. ఇప్పుడు కూడా పాడిస్తున్నాం అనుకోండి. అట్లాగా ఇంతమంది కలిసి ఇన్ని రకాలుగా నాట్య విన్యాసాల్ని, భజన విన్యాసాల్ని మనం ఏర్పాటు చేసి నామ సంకీర్తన చేస్తున్నప్పుడు స్వామివారి రూపంలోనే ఇక్కడ వచ్చాడు నారాయణుడు, మరి ఏ రూపంలో కాదు. స్వామివారి రూపంలో ఇక్కడ వేంచేసి మనల్ని కూడా కరుణ కటాక్షములు అందించడానికి భగవద్ రామానుజ మార్గంలో మనమందరం పయనిస్తూ రామానుజుల వారి యొక్క వైభవాన్ని లోకానికంతటికీ కూడా తెలియజేసేటట్టుగా మన సమతామూర్తి విశేషంలో అక్కడ ఉండేటువంటి నూట ఎనిమిది దివ్య క్షేత్రాల్ని కూడా దర్శించినటువంటి దర్శింపజేసినటువంటి మహనీయులు మన జీయర్ స్వామి వారు. వారి శ్రీచరణ సన్నిధిలో మనమందరం ఉన్నామంటే ఆనాడు రామానుజుల వారి కాలంలో కూడా మనం ఏదో కొంత వారితో ఉన్నాము కాబట్టి ఈరోజు మన జీయర్ స్వామి వారి వారితో పాటుగా మనకు నడిచేటువంటి భాగ్యం మనకు కలిగింది అని మరొకసారి మనం స్వామికి జయ శ్రీమన్నారాయణ గట్టిగా చెప్పాలి అందరూ. వారికి ఏమిచ్చినా మన రుణం తీర్చుకోలేము, ఎంత నామం చెప్పినా రుణం తీర్చుకోలేము. కానీ ఈ లోకాన్నందరికీ కూడా, ఈ లోకానికి అంతటికీ కూడా ఒక చక్కటి వైభవాన్ని, భగవన్నామాన్ని, భగవంతుడి యొక్క గుణ సంకీర్తనాన్ని అందించాలని వారు చేసేటువంటి తపన చూస్తే మనం తప్పనిసరిగా వారి మార్గంలో వెళ్ళి ఈ లోకానికి అందరికీ కూడా ఒక క్షేమకరాన్ని అందించే విధంగా మానవ సేవగా సర్వప్రాణ సేవ అంటూ అనేక రకాలుగా సేవల్ని మనకి అందిస్తున్నటువంటి స్వామి సన్నిధిలో దాసోహాలు జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ స్వామి. మీరు చెప్.